లైన్లో నుంచి చాలా ఓపికగా ఈరోజు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇది శుభపరిణామం. ఎందుకంటే ప్రాథమిక హక్కు రాజ్యాంగం కల్పించింది. తప్పకుండా ఈరోజు ఒక పాజిటివ్ వైబ్రేషన్తో 100కి 100% కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉదయం 7 గంటల నుంచి కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్తో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధికి ఈరోజు ప్రతిపక్షాలు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా, ఎన్నో విష ప్రచారాలు చేసినా, ఎన్నో తప్పుడు కథనాలు రాసినా, ఎన్ని తప్పుడు రాతలతో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసినా, మంచిని చెడుగా పందిని నందిగా చూపించే ప్రయత్నం చేసినా, ఈరోజు ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు చిరస్థాయిగా నిలిచిపోయిన దానికి ఈరోజు జరిగిన పోలింగ్ నిదర్శనం. ముఖ్యంగా మా నియోజకవర్గంలో గడిచిన 5 సంవత్సరాల కాలంలో చేసిన సంక్షేమం, ముఖ్యంగా 2004 master plan implementation, Inorbit mall లాంటి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చిన విధానానికి ఎక్కడ చూసినా ఈరోజు 75%, ఎక్కడ చూసినా 70% అబౌవ్ విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నిలబడ్డారు. ఈరోజు ప్రత్యర్థులకి మాకు కూడా తేడాను గమనించారు. తప్పకుండా ప్రజలు 100కి 100% కూడా 70% ఓట్లతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని కైవసం చేసుకోబోతోంది. ఇంకా కూడా క్యూ లైన్లో ఉన్నారు నాకు తెలిసి. ఎందుకంటే 6 గంటల వరకు రూల్ పొజిషన్ ప్రకారం 6 గంటల వరకు క్యూ లైన్లో ఉన్న వాళ్ళని అలౌ చేస్తారు కాబట్టి నాకు తెలిసి తప్పకుండా 10:30 11 గంటల వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో కపరాడ, రామజీ సిటీ ప్రాంతాల్లో పోలింగ్ జరిగే అవకాశం ఉంది.
చాలా.